ఛీ,
ఏంది అట్లా పడేస్తున్నావు?
ఏంది పడేస్తున్నావు? ఏ మొగుడుకైనా చాయ్ గ్లాస్లో నీళ్ళు తీసుకొచ్చి ఎవడని ఇస్తాడా?
నేను అలానే ఇస్తా.
ఇక పెళ్లి చేసుకోవడం దేనికి? అలాంటప్పుడు సింగిల్గానే బతికేటోని కదా, నాకు నచ్చినట్టు లైఫ్ ఎంజాయ్ చేసేటోని కదా. నీ వల్ల నేను పెళ్లి చేసుకుని నాశనం అయిపోయినా.
ఏం పని?
నీ ఇదేం కర్మ నాకు, ఏడబుట్టినావు నువ్వు?
వామ్మో వామ్మో వామ్మో, ఏంది?
This is my దరిద్రం.
నేను
ఇప్పుడు నాకు నిద్ర లేక కళ్ళు మంటలేస్తున్నాయి. నేను అక్కడ డ్యూటీ పని చేసుకోవాలి, ఇక్కడికి వచ్చిన తర్వాత పాపని చూసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, అయితే వీడియో ఏం చేద్దామని ఆలోచిస్తున్నా. కాన్సెప్ట్ అయితే గుర్తుకొచ్చింది. సో ఆ కాన్సెప్ట్ మీద అయితే వీడియో చేద్దాం అనుకుంటున్నా. అది ఏంటంటే నందిని లోపల బట్టలు ఉతుకుతుంది. ఎట్లా అంటే, నందు నువ్వు నాకు ఇష్టం లేదు, నువ్వు నన్ను వదిలేసి నీ లైఫ్ నే నా లైఫ్ నాది అని చెప్పి మనం ఇద్దరం విడిపోదాం అన్నట్టు మాట్లాడతా. డైరెక్ట్ డివోర్స్ తీసుకుందాం అన్నట్టు అంత డీప్గా వెళ్ళిపోతా, డెప్త్గా. ఓకేనా? వీడియో అయితే క్రేజీగా వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేద్దాం.
A few minutes later.
బా డ్యూటీ చేసి ఫుల్ అలసిపోయినా. నందు రా, ఏం చేస్తున్నావు? ఇంకా పనిలోనే ఉన్నావా? వాటర్ తీసుకురా కొద్దిగా. అమ్మా వాటర్ ఏంటి నందు నీకు వాటర్? ఇది కూడా నీకు చేదస్తామేనా? ఏంటి ఏంది ఇది?
ఏంటి వాటర్
ఇది వాటర్. ఏమైనా చాయ్ చాయ్ పోస్తున్నా? ఇది చాయ్ ఇందులో ఇంత ఈ చిన్న ఇంత ఏమైనా చిన్నపిల్లల ఆటలు ఆడుకుంటారు చూడు, బొమ్మల ఆటలు, అందులో ఏమైనా తీసుకొస్తావా చెప్పు. ఇట్లా తాగుతా, ఇట్లా తాగేస్తా.
సరిపోకపోతే మళ్ళీ తెస్తా, తాగు.
మన ఇంట్లో ఇంత పెద్ద పెద్ద ఏమంటారు గ్లాసెస్, చెంబు అవన్నీ ఉండంగా కూడా ఇదేంది తీర్థం ఇస్తున్నావా? ఓ రాష్మాయిషు అన్నట్టు డోర్ ఎందుకు ఇస్తున్నావు? పాపకు
మెల్లగా మాట్లాడు.
పాప ఏం చేస్తుంది?
పడుకుంది పాప.
తాగుతావా తీర్థం? తీర్థం లేక కొబ్బరి నీళ్ళు ఏమైనా తీర్థం తీసుకొచ్చావా? ఛీ,
ఏంది అట్లా పడేస్తున్నావు?
ఏంది పడేస్తున్నావు? చిన్న గ్లాసులో తీసుకొచ్చి ఏంది పడేస్తున్నావు అంట.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
అల్ సరే నేను డ్యూటీ నుంచి వచ్చిన అలసిపోయినా, కనీసం ఇవన్నీ పెయిన్స్ వస్తున్నాయి. ఏ రోజన్నా ఇట్లా ఇట్లా ఒత్తినావా? మొత్తం పెయిన్లతోటి ఆగమవుతున్నాను, నీకు ఏమైనా అర్థమవుతుందా? ఏ రోజన్నా నా మీద ఎక్కి కాళ్ళతోటి ఏమైనా మసాజో గిసాజో ఏదో ఒకటి ఒత్తడాలు కానీ ఇట్లా ఇట్లా బాడీ అంతా చూడు, ఇంత పని చేసి చేసి హార్డ్ వర్క్ చేసి మొత్తం ఇదవుతున్నా
మసాజ్
ఆ పెద్ద మాట అన్నాడు సరాడు.
రోజు రోజుకి.
నువ్వు ఎప్పుడైనా అడిగినావా అసలు? అడిగినావా?
ఏ ఏ పిల్లలకైనా అడుగుతారా నాకు కొంచెం ఇక్కడ నొప్పి వస్తుంది, అక్కడ నొప్పి వస్తుంది, ఇక్కడ వత్తు అక్కడ వత్తు అని చెప్పి అడుగుతారా?
అడగాలి.
మనసులో అనుకోవాలి, మనసులో అనుకొని చేయాలి. ఏ పని అయినా పర్ఫెక్ట్ ఉండాలి నాకు. ఓకే, ఇట్లా నాకు ఉంటే నాకు నచ్చదు చెప్తున్నా. ఏదున్నా నాకు బరాబర్ ఉంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది. పొద్దున ఏంటి టిఫిన్ చేయలేదు అంటే నేను ఎప్పుడు కూడా ఇక రోడ్ల మీద బయటనే తినేసి రావాలా? మరి పెళ్లి చేసుకునే సంసారం పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకొని నేను ఏం చేయాలి మరి? అంటే నిన్ను పెట్టుకొని నేను ఏం చేయాలి?
ఒక్కరోజే కదా నువ్వు బయట తిన్నది. ఒక్కరోజే కదా నువ్వు బయట తిన్నది.
అసలు నేను పెళ్ళి కాకముందు అసలు ఇవన్నీ ఇవన్నీ నాకు పెళ్ళికి ముందు లేకుండా ఎట్లా అంటే ఇట్లా ఉండేటోడిని, ఇప్పుడు చూస్తే ఇట్లా అవుతున్నా. అంటే ఏంటి? What is the reason of the problem? You because you no food no ఏది లేదు నాకు ఆడ.
బాగానే తింటున్నావు, పందిలా తింటున్నావు రోజు.
మాటలు మంచిగా మాట్లాడు, మర్యాద ఇచ్చే మొగుడికి ఇచ్చే రెస్పెక్ట్ మొగు మొగుడికి ఇస్తే బాగుంటుంది. పంది ఏంటి పంది? నేను పంది పిల్లలు లెక్క కనిపిస్తున్నానా? ఏం మాటలు మాట్లాడుతున్నావు? నాకైతే అసలు ఏం మంచిగా అనిపిస్తలేదు చెప్తున్నా.
ఏంటి ఏం మంచిగా అనిపిస్తలేదు నీకు?
అవును నందు, ఈ ఒక్క ఈ ఒక్క రోజే కదా తిన్నావు, ఎందుకు అబద్ధాలు ఆడతావు? రోజు నేను బయట వారంకి రెండు సార్లు ఇంట్లో తింటున్నా, నాలుగు సార్లు నేను బయటనే తింటున్నా. ఎట్లా కనిపిస్తున్నా నీ కంటికి? మొగుడేగా కనిపిస్తున్నానా, బయట పనోళ్ళేగా కనిపిస్తున్నానా? నీకు నచ్చిన పని చేయంటే నాకు నాకు తలనొస్తుంది కొంచెం, ఏమైనా బట్టలు ఏమైనా ఉంటే కొంచెం వాష్ చేయవా అంట.
ఎప్పుడు అడిగినా నీకు అసలు?
నా బట్టలు నేనే ఉతుక్కుంటున్నా.
ఎప్పుడు అడిగినా?
సరేలే, ఎంతైనా పెళ్ళాం కదా, వైఫ్కి సేవలు చేయాలి, సేవలు చేస్తే నాకు ముక్తి ఫలం ఏమైనా వస్తుందేమో అని చెప్పి నేను పని చేస్తున్నా. ఎవరి గురించి?
అబ్బచ్చా,
నీకు ఏది అంటే అది తీసుకొచ్చి ఇవ్వాలి. నాకు ఇది తక్కువైంది అది తక్కువైంది అంటే అన్నీ ఇస్తున్నా. మరి నువ్వు నాకేమి ఇస్తున్నావే? ఏదైనా హ్యాపీగా ఉండేటట్టు నన్ను చూసుకుంటున్నావా?
అంటే నువ్వు హ్యాపీగా లేవా?
ఏంటి హ్యాపీగా అంటే ఏంటి? నువ్వు ఏది పడితే అది నాకు నచ్చకపోయినా బలవంతంగా
వామ్మో వామ్మో,
అని బలవంతంగా మింగుకునేలాగా నేను బతుకుతున్నా, అది హ్యాపీ అంటారా?
చికెన్ కర్రీ వండితే గిన్నె మొత్తం నాక్కొని నాక్కొని తింటావు నువ్వు.
నువ్వు ఆ నీకు నీకు దండం పెడతానే, అది అది చి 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 నీకు దండమే తల్లి.
నాక్కొని నాక్కొని తింటావు. ఛీ, నీ
పోయి పోయి ఆ చికెన్ గురించి చెప్పకు, అది నాకోవడం ఏంది ఎప్పుడు చూడు.
నిజం చెప్పు నువ్వు.
ఇగో ఇప్పటికి పదిసార్లు చెప్పినావు, ఆ గిన్నె నాకుతావు, ఇది నాకుతావు. నేను ఎట్లా, నేను కుక్కనానే కుక్కనా నేను? అసలే నేను అలసిపోయి వచ్చిన, I'm relax, నాకు రిలాక్స్ కావాలి. సో ఏంటి
రిలాక్స్ అవ్వు మరి. ఎందుకు కొరుతున్నావు? రిలాక్స్ అవ్వు.
వర్లుతున్నా అంటే నా బాధ వర్లుతున్నట్టు అనిపిస్తుంది నీకు కదా.
అవును,
చెప్తా చెప్తా అందరి సంగతి చెప్తా.
ఇవాళ ప్రెషర్ మొత్తం బాగున్నది కావచ్చు నీకు ఆఫీస్లో,
ఎవరి ప్రెషరో ఏందో చూపిస్తా నీకు. ఆఫ్టర్ ఆల్ ఏది అది నీ అమ్మ ఏడికి పోయింది అది.
అదంతా నా మీద చూపిస్తున్నావు.
నీకు జస్ట్ ఎవడన్నా లీటర్ వాటర్ తాగితే ఆరోగ్యానికి మంచిదని నీకు కూడా తెలుసు.
అవును,
ఏ మొగుడుకైనా చాయ్ గ్లాస్లో నీళ్ళు తీసుకొచ్చి ఎవడని ఇస్తాడా?
నేను అలానే ఇస్తా. ఏంటి మొత్తం అమ్మాయిలాగే చేస్తున్నావు ఎక్స్ప్రెషన్స్,
నాకు నువ్వేమో మొగుడు అయిపోయినావు, నేను పెళ్ళాన్ని అయిపోయినా, ఏం చేద్దాం మళ్ళా? లేనిపోని అన్ని అలవాట్లు వంటలు నేర్పించేసినావు.
ఎందుకు ఓడేస్తున్నావు అట్లా నువ్వు?
ఎప్పుడైనా చపాతీలు చేయంటే నా నాతోటి చెప్పిస్తావు, ఎవరికైనా చెప్తే ఇజ్జత్ పోతుంది.
చపాతి నువ్వు చేసినావా?
అబద్ధాలు ఆడకు నీ
అది నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చేపించిన చెయ్యి బావానంటే చేసినావు నువ్వు.
అంటే నేను కష్టపడలే,
ఇప్పుడు నేను చేస్తలేనా చపాతి?
ప్రతి ఒక్క పని చెప్పించుకుంటావు నాతోటి. ఏమైనా అంటేనేమో మళ్ళా నాకు అది నొప్పి వస్తుంది, ఇది నొప్పి వస్తుంది, కొంచెం ఆ పని చేయవా, మరి ఉన్నది దేనికి అంటే నేను మొగుడుగా ఉన్నది అంతగానో పని చేయనీకున్నానా నేను? ఏం
ఎప్పుడు చేసినావు నువ్వు? అది నేను ప్రెగ్నెన్సీ టైంలో చేసినావు నువ్వు.
అసలు
ఇప్పుడు ఏమైనా చేస్తున్నావా?
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా.
రాజుల కాలంలో రాజు ఏది చెప్తే అది చేసేటోళ్ళు జనాలు, అంటే ఆ మగైనా సరే ఆడోళ్ళైనా సరే మగోళ్ళైనా సరే. ఇప్పుడేమో ఉన్న భార్యనే పని చేయలేకపోతుంది. ఇక పెళ్లి చేసుకోవడం దేనికి? అలాంటప్పుడు సింగిల్గానే బతికేటోని కదా, నాకు నచ్చినట్టు లైఫ్ ఎంజాయ్ చేసేటోని కదా. నీ వల్ల నేను పెళ్లి చేసుకుని నాశనం అయిపోయినా, నీ ఇదేం కర్మ నాకు, ఏడబుట్టినావు నువ్వు?
ఏం ప వామ్మో వామ్మో వామ్మో, ఏంది
This is my దరిద్రం.
ఇక్కడ ఏమైనా స్పీచ్ పెట్టిల్లా ఏంది? ఇప్పుడు స్పీచ్ ప్రోగ్రామ్. ఏం నాశనం అయిపోయినావు నువ్వు?
నీ వల్ల నేను అంతే అవుతున్నా. టైంకి ఏదన్నా ఫుడ్ చేయంటే ప్రిపేర్ చేయవు, ఒక టిఫిన్ ఉండదు. ఏ రోజైనా ఇడ్లీ చేసినావా, పోనీ ఏమైనా పునుగులు చేసినావా, బోండాలు చేసినావా? అమ్మా ఏం చేసినావు?
కొంచెం
నీ ఫ్రస్ట్రేషన్కి నేను నేను కొట్టుకోవాల్సి వస్తుంది. అమ్మ ఏడన్నా కొడితే అమ్మో అయ్యో నన్ను చంపేసిండే, నా పానం అంతా తీసిండే, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చూస్తే నా పానం పోయితే అన్నట్టు చేస్తావు.
హలో హలో ఓవర్ యాక్షన్, నన్ను మాట్లాడనిస్తావు అసలు? నీది నువ్వే పాఠం పాడతాను.
నా బాధలు అట్లున్నాయి, నీకు పాఠాలు లేకున్నాయి, ఏం చేస్తా చెప్పు?
నేను మార్నింగ్ లేట్గా లేస్తున్నా అంటే దేనివల్ల లేట్గా లేస్తున్నా? పాప నైట్ నిద్రపోతలేదు.
నిద్రపోకపోతే నేను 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 లేస్తానేనా? పాప నేను చూసుకుంటలేనా?
ఏం చూస్తున్నావు నువ్వు?
అండ్ నువ్వు ఒక్కదానివే చూసుకుంటున్నావు, బయట చెప్పుకోనికి.
అవును అవును
ఇప్పుడు బయట అందరు అనుకోవాలి, అరే మంచిగా పాపను మంచిగా ఒక్కతే చూసుకుంటే వాళ్ళ ఆయన ఉన్నాడు పెద్ద వేస్ట్ వాడు, ఏం ఎప్పుడు చూసినా అని పడుకుంటాడు.
అవును, గుర్రు పెట్టి పడుకుంటున్నావు కదా నువ్వు. నేను ఒక్కదాన్నే చూసుకుంటున్నా నైట్ మొత్తం.
ఇట్లాంటి అబద్ధాలే మాట్లాడక నందు.
ఏం అబద్ధాలు మాట్లాడతలేను నేను.
ఇప్పుడు నాకు నిద్ర లేక కళ్ళు మంటలేస్తున్నాయి. నేను అక్కడ డ్యూటీ పని చేసుకోవాలి, ఇక్కడికి వచ్చిన తర్వాత పాపను చూసుకోవాలి.